హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు garuda farms. మన garuda farmsలో ఈరోజు మొన్న పిల్లలు పెట్టాం కదండి, పదమూడు పిల్లలు ప్లస్ ఈ పెట్ట. ఈ ఏంటంటే గుడ్లవల్లేరు నుంచి రమేష్ గారు అయితే పిల్లలు పెట్ట తీసుకున్నారండి. పిల్లలు ముందు కావాలన్నారు, పెట్ట కూడా దాంతోపాటు కావాలన్నారు. ఎందుకంటే శీతాకాలం కదండి, పిల్లలు మళ్ళీ హీట్కి తల్లి నుంచి వేడి కావాలని చెప్పేసి పెట్ట కూడా కావాలని తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ పిల్లలు పదమూడు పిల్లలు, ఈ పెట్ట కూడా మనం సింగరాపాలెం ఆయన ఎదురు తీసుకురమ్మన్నారు. మనం ఈ పిల్లలను ఈ పెట్ట కూడా తీసుకుని ఎదురెళ్తామండి. ఇంకో విషయం అండి, మన ఫామ్లో సైజు గుడ్లు అండి, double body original breed fresh గుడ్లు అండి. మనకి ఏ రోజు పెట్టిన గుడ్డు ఆ రోజే ట్రాన్స్పోర్ట్ అండి. కస్టమర్కి మన దగ్గర నుంచి గుడ్డు బయలుదేరి కస్టమర్ చేతిలో జాగ్రత్తగా వెళ్ళేదాకా మాదేనండి బాధ్యత. మధ్యలో ఏదైనా గుడ్డు పగిలినా చిట్లినా డ్యామేజ్ అయినా సరే మాదేనండి guarantee. Hundred percent original breed, guarantee breed, నమ్మకమైన బ్రీడ్ ఇవ్వడం జరుగుతుంది. పిల్లలు కూడా చూడండి, డబుల్ బాడీ ఒరిజినల్ బ్రీడు, తూర్పు మెట్ట జాతులు, మెట్టవాటం మన బీమవరం బ్రీడ్ అండి. క్వాలిటీ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా ఒరిజినల్ బ్రీడు, ఒరిజినల్ క్వాలిటీ అయితే మీకు ఇవ్వడం జరుగుద్ది. ఇప్పుడు ఈ పిల్లల్ని మేము ప్యాక్ చేస్తాం, అలాగే కస్టమర్ వీడియో కూడా మీకు వస్తుందండి. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా మీకు పంపించడం జరుగుద్ది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా సరే మీకు గ్యారంటీగా పంపిస్తామండి. మా దగ్గర నుంచి బయలుదేరి మీ చేతిలో క్షేమంగా చేరే వరకు మాదేనండి గ్యారంటీ. అలాగే మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏ ఊరు నుంచి వస్తున్నారని మీరు కామెంట్ రూపంలో మీకు మెసేజ్ పెట్టండి, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారనేది. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ ఆన్లో పెట్టుకోండి. మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇప్పుడు మనం ఈ పిల్లలు ప్యాకింగ్ చేద్దామండి వీడియో. ఇది కూడా ఇక్కడ కూడా నేనైతే కూడా మా ఊరు వస్తారు అప్పుడప్పుడు. బ్రీడ్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుందండి. చూడండి, ప్యాకింగ్ కూడా చాలా జాగ్రత్తగా చేస్తామండి. ఓకేనండి. ఇదిగోండి ఈ పదమూడు పిల్లలండి బాక్సు. వీటితో పాటు మన రమేష్ గారు గుడ్లవల్లేరు నుంచి గుడ్లు అడిగారండి, పదకొండు గుడ్లు అండి. దాంట్లో పాటు ఒక గుడ్డు ఎక్స్ట్రా వేసి పన్నెండు గుడ్లు అయితే ప్యాక్ చేయడం జరిగిందండి. ఈ పదమూడు పిల్లలు ప్లస్ ఈ పన్నెండు గుడ్లు, అలాగే ఈ పెట్టండి, ఈ పిల్లల తల్లి అండి పెట్ట, ఇది కూడా అడిగారు కాబట్టి ఈ మూడు కూడా మనం తీసుకెళ్ళి గుడ్లవల్లేరులో ఆయనకి అందించడం జరుగుతుందండి. బాక్స్లో పెడితే కొంచెం కోడి నలిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ఈ సంచిలో పెడుతున్నానండి. ఇబ్బంది లేదు, జాగ్రత్తగా కస్టమర్ వరకు చేరే వరకు నాదేనండి బాధ్యత. హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా పంపిస్తాం. మార్గం మధ్యలో ఏ పిల్ల కానీ నలిగినా, ఏ గుడ్డు కానీ పగిలినా, పెట్ట ఏదైనా ఇబ్బంది వచ్చినా నాదేనండి గ్యారంటీ. హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా పంపిస్తాను. మన దగ్గర గుడ్లు ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి, పుంజులు ఉన్నాయి, సంక్రాంతికి పట్టాలు ఉన్నాయి, పుంజులు ఉన్నాయి. అలాగే మీకు ఒరుగులు కూడా ఉన్నాయి, పట్టా పుంజులు కూడా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే కనుక పైన నా నెంబర్కి కాల్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా పంపిస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ కొట్టండి. Thank you అండి, లవ్ you all, జై హింద్. నేను మీ వెంకటేశ్వరరావు. మా అడ్రస్ వచ్చేసరికి బీమవరం దగ్గర కైకలూరు అండి. మీకు జెన్యున్గా పంపిస్తామండి. Thank you all, జై హింద్.
మన గరుడ ఫార్మ్స్లో చూపించినట్టుగా కస్టమర్లు ఏదైతే బ్రీడు ఏదైతే క్వాలిటీ చూస్తున్నారో హండ్రెడ్ పర్సెంట్ అదే బ్రీడు అదే క్వాలిటీ వస్తుంది. అది పిల్లలవని, పెట్టలవని, పుంజులవని, పట్టాలవని హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా పంపిస్తామని. అలాగే మన ఫామ్ నుంచి గుడ్లు బయలుదేరి కస్టమర్ చేతికి జాగ్రత్తగా చేరే వరకు మాదేనని బాధ్యత. మధ్యలో ఏదైనా పగిలినా చిట్లినా హండ్రెడ్ పర్సెంట్ మాదేనండి గ్యారంటీ. అలాగే ఈరోజు సింగరాపాలెం స్వామివారి సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి బాగా ఫేమస్ అండి మా ఆంధ్రప్రదేశ్లో. ఈరోజు గుడ్లవల్లేరు నుంచి రమేష్ గారు వాళ్ళ ఫ్యామిలీతో దైవ దర్శనానికి అయితే రావడం జరిగింది. ఈరోజు మేము గుడికి వస్తున్నామండి, మాకు సింగరాయపాలెం వరకు అందించగలరని అడిగారు. సరేనండి మేము తీసుకొస్తాం, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పేసి రమేష్ గారికి అయితే మేము పార్సిల్ తీసుకుని ఈ స్వామివారి యొక్క గుడి దగ్గరికి అయితే ప్రాంగణానికి అయితే మేము రావడం జరిగింది. ఈరోజు రమేష్ గారికి పదమూడు పిల్లలు, పన్నెండు గుడ్లు, అలాగే పిల్లల తల్లి అయిన పెట్ట కూడా ఇవ్వడం జరిగింది. స్వామివారి యొక్క దేవాలయం అండి.
ఓకేనండి. అవునా, రమేష్ గారు అండి, ఈయన ఫ్యామిలీతో సింగరాపాలెం వచ్చారండి. నాగేంద్ర స్వామి, సుబ్రహ్మణ్య స్వామి బాగా ఫేమస్ అండి. ఈయన వచ్చేసరికి గుడ్లవల్లేరండి. గుడ్లవల్లేరు నుంచి వచ్చి మన ఫామ్లో గుడ్లు, పిల్లలు, అలాగే పెట్ట కూడా తీసుకున్నారండి. ఒకసారి ఆయన మాటలో తెలుసుకుందామండి. అసలు మన ఫామ్ని ఎలా విజిట్ చేశారు, పిల్లలు గుడ్లు ఎలా ఆయన మనల్ని అప్రోచ్ అయ్యారు ఒకసారి తెలుసుకుందాం. చెప్పండి రమేష్ గారు.
నేను వచ్చేసి యూట్యూబ్ ద్వారా చూశాను. ఆ యూట్యూబ్లో చూసి మీకు టూ టైమ్స్ కాల్ చేశాను. అప్పుడు కాల్ చేశాను, కాల్ చేశాను, వచ్చాను.
ఇప్పుడు మీకు పదమూడు పిల్లలండి, ఇదిగోండి పెట్ట, అలాగే పన్నెండు గుడ్లు అండి. పదకొండు గుడ్లు తీసుకున్నారు, ఒక గుడ్డు ఎక్స్ట్రా వేసి పన్నెండు గుడ్లు, అలాగే పదమూడు పిల్లలు అయితే రమేష్ గారికి ఇవ్వడం జరిగిందండి.
ఇది అయితే మీ వీడియోస్ అన్నీ చూసాను, బాగుంది బాగున్నాయి. కస్టమర్ సాటిస్ఫాక్షన్ కూడా ఉంది. వాళ్ళ రివ్యూస్ కూడా చూసాను, బాగుంది.
ఓకే అండి, చాలా thanks అండి. చూడండి, అలాగే మీకు కూడా ఎవరికైనా గుడ్లు కావాలన్నా పిల్లలు కావాలన్నా సరే మన ఫామ్లో విజిట్ చేయండి. లేదంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ వీడియోకి thanks అండి. వీడియో జై హింద్.